నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, నారీసేన ఫౌండర్, దత్త ఉపాసకురాలు, శ్రీపాద శ్రీవల్లభ దత్తపీఠం వ్యవస్థాపకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే రా, జై గురుదత్త.
శ్రీ గురు దత్త. అక్క, దత్తుడు ఆరాధనలో దత్తుడితోనే ఉన్నారు. దత్త దత్త దత్త, ఇది తప్ప ఇంకొక మాట లేదు. ఫుల్ బిజీ, క్షణం తీరికలేదు, క్షణం తీరిక లేకుండా ఉన్నారు కదా.
దత్తలోకం. అవును, దత్తలోకం దత్త సాంప్రదాయంలాగా అయిపోయింది.
బ్యూటిఫుల్. లేకపోతే గానుగాపురం క్షేత్రం గురించి మాట్లాడుకోవటం అనేది ఎప్పటికప్పుడు చాలా చాలా సంతోషాన్ని ఇస్తుంది. మళ్ళీ ఇప్పుడు ఆశ్వీజ మాసం కూడా వచ్చేస్తుంది కాబట్టి అడుగుతూ ఉన్నారు, ఎప్పుడు మళ్ళీ యాత్ర ఉండబోతోందా యాత్ర?
ఖచ్చితంగా ఉండబోతుంది. మన దసరా దేవీ నవరాత్రులు అవ్వగానే ఆ నెలంతా కూడా చాలా అద్భుతమైన మాసం కాబట్టి ఆ నెలలో పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవయో తారీఖు అంటే రెండు రాత్రులు మూడు రోజులు గానుగాపురంలో ఉండి సప్తాహ సామూహిక గురుచరిత్ర పారాయణం, అఖండ పారాయణం చేద్దాము అని అనుకుంటున్నాం.
బ్యూటిఫుల్. అయితే పద్ పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై అంటే పద్దెనిమిది రాత్రి బయలుదేరతారమా?
లేదు, పద్దెనిమిది ఉదయాన్నే బయలుదేరుతాం. పద్దెనిమిది రాత్రి, పంతొమ్మిది రాత్రి అక్కడ ఉంటాం.
ఓకే,
ఇరవయో తారీఖు మధ్యాహ్నం బయలుదేరి రాత్రి అంటే ఆదివారం రాత్రి వరకు వచ్చేస్తాం.
రైట్. సో సప్తాహ పారాయణం ఎలా సాధ్యపడుతుంది రెండు రోజుల్లో?
రెండు రోజులు సామూహికంగా కదా పద్మిని, సామూహికంగా అందరు కలిసి కూర్చొని చదివితే ఒక ఇరవై మంది ఉన్నారనుకో, ఒక గంట రెండు గంటల్లో ఒక ఒకసారి అయిపోతుంది.
అయిపోతుంది.
అలా ఏడు సార్లు చేద్దామని అనుకుంటున్నాను.
బాబా బాబా.
ఆయనకు చాలా ఇష్టమైనది అఖండ సప్తాహ సామూహిక గురుచరిత్ర పారాయణ. సప్తాహ అన్నారు కాబట్టి ఏడు సార్లు చేద్దాం అనుకుంటున్నాను.
రైట్. అక్కడ ఔదంబర వృక్షం దగ్గర ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా చేసుకోవటం, అక్కడే కూర్చుని విధిగా ఆ పారాయణం చేసుకోవటం అనేది చూస్తూనే ఉంటాం.
అవును, అక్కడే జరుగుతుంది, అక్కడే జరుగుతుంది.
సో అక్కడే జరుగుతుందా ఇంకెక్కడైనా?
చక్కగా ప్రశాంతంగా అక్కడే కూర్చోబెట్టి అక్కడ ఒక రెండు మూడు సార్లు అనుకుంటున్నాను. మెయిన్ దేవాలయం పాదుకలు ఎక్కడ ఉంటాయో అక్కడ అనుకుంటున్నాను. అక్కడ కనీసము ఒకటి రెండు సార్లైనా మొత్తంగా గానగాపురంలో ఏడు సార్లు చదవాలి సామూహిక గురుచరిత్ర పారాయణము అని నిర్ణయించుకున్నాను. ఆ శక్తి వేరు.
అక్కడికి రైట్. ఆ ఔదంబర వృక్షం దగ్గరే చేయటానికి గల కారణం ఏమిటి? ఏంటి అంత పవర్ అక్కడ?
స్వామి చెప్పారు, ఔదంబర వృక్షంలోనే నేను ఉంటాను, మీ కర్మల్ని తీసుకొని మీ కోరికలు ఫలించేలా చేస్తాను. ఎవరైతే భీమా అమరజ నదుల్లో స్నానం ఆచరించి వచ్చి నా చుట్టూ ప్రదక్షిణ చేస్తారో, ఔదంబర వృక్షం చుట్టూ ఇరవై ఏడు ప్రదక్షిణలు చేస్తారో, ఎవరైతే అక్కడ కూర్చొని గురుచరిత్ర పారాయణం చేస్తారో వాళ్ళ సమస్త కోరికలు నేను నెరవేరుస్తాను, వాళ్ళ కర్మల్ని నేను తొలగిస్తాను అని స్వామి స్వయంగా చెప్పటం జరిగింది. అది గురుచరిత్రలో స్వామి ఎన్నో అధ్యాయాల్లో కూడా చెప్పటం జరిగింది.
అద్భుతం. సో అక్కడే జరుగుతుంది.
అక్కడే జరుగుతుంది.
అందుకే ఈ అఖండ సప్తాహాలు అనేవి పద్మిని ఎంతో మంది మేము పారాయణం చేయాలనుకుంటున్నాము, అమ్మో ఏడు రోజుల మా వల్ల కాదు, మేము ఈ పారాయణం చేయలేము, మాకెన్నో కర్మలు ఉన్నాయి తొలగట్లేదు, ఏడు రోజులు చేయలేమన్న వాళ్ళందరి కోసము స్వామి ఇస్తున్న అద్భుత అవకాశం అనుకొని రావాలి.
డెఫినెట్ గా అనుకుంటారు,
ఏడు రోజులు మీరు చేయలేని పారాయణము మూడు రోజుల్లో అక్కడ మనం చేస్తున్నాము, అది కూడా ఏడు సార్లు చేస్తున్నాం. సామూహికంగా చేస్తే నాలుగు పురుషార్థాలు అంటే ఫోర్ జనరేషన్స్ వరకు నేను మిమ్మల్ని కాపాడుతాను, అలాగే మీ ఇంట్లో అన్న వస్త్రాలకు లోటు ఉండదు, చివరికి నా దగ్గరికే చేరుకుంటారు, మీకు ఏ లోటు రాకుండా నేను చూసుకుంటానని స్వామి యాభై ఒకటవ అధ్యాయంలో గురుచరిత్రలో చెప్పడం జరిగింది.
అద్భుతం, అద్భుతం. అయితే గానుగాపురం యాత్ర గానుగాపురమేనా, ఇంకేమైనా ఉంటాయా? అసలు గానుగాపురంలో ఏమేమి దర్శించుకుంటాం?
గానుగాపురంలో మనకి ముఖ్యమైనవి భీమా అమరజా నది, ఔదంబర వృక్షము, అష్టతీర్థాలు ఉంటాయి. అష్టతీర్థాల దగ్గర తీసుకెళ్తాను. అలాగే పాదుక, గురు పాదుక దర్శనం ఉంటుంది. అలాగే పల్లకి ఉత్సవం ఉంటుంది, అది కూడా మన లక్ మీద ఆధారపడి ఉంటుంది. కల్లేశ్వర్ గ్రామదేవత గుడి ఉంటుంది అక్కడ, ఆయన్ని కూడా దర్శించుకుంటాం.
స్వామి దర్శనం ఎలాగానే ఉంటుంది. కానీ పాదుకా దర్శనం అంటే ఎర్లీ మార్నింగ్ లేచి చేయిస్తారా మరి?
ఆ ఎర్లీ మార్నింగ్ మనకి పాదుకా దర్శనము వెళ్ళిన ప్రతిసారి పాదుకా దర్శనం చేయిస్తాను. మొన్న ట్రిప్ లో కూడా పాదుకా దర్శనం
దర్శనం జరిగింది.
అది స్వామి మనకి పాదుక రూపంలో మనకి దర్శనం ఇవ్వాలి అని అంటే ఆటోమేటిక్ గా ఆ రోజు పాదుకల్ని పెడతారు, ఎందుకో మనకు తెలియదు, అది మిరాకిల్ అది.
బా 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 <laughs> రైట్.
ఇంకా అక్కడ ఎంతో మంది సిద్ధ పురుషులు ఉంటారు. స్వామి ఏ రూపంలో వచ్చి తిరుగుతారో తెలియదు. మీ కర్మలు పోవటానికి అక్కడ భిక్షా కార్యక్రమం అనేది ఒక అద్భుతమైన కార్యక్రమం. ఆ భిక్ష కార్యక్రమంలో కూడా ప్రతి ఒక్కరు పాల్గొంటారు.
సో ఎప్పుడెప్పుడో అడుగుతూ ఉంటారు, మేము వెళ్ళాలనుకుంటున్నామండి, వెళ్ళలేకపోతున్నాము, చాలా రోజుల నుంచి ట్రై చేస్తూ ఉన్నాము కానీ వెళ్ళలేకపోతున్నాము, ఏమిటి ఏం అడ్డుకుంటోంది మాకు అనే డౌట్ ఖచ్చితంగా ఆ, అడుగుతూ ఉంటారు. ఎట్లా అక్క ఇట్లా అసలు వెళ్ళలేని వాళ్ళు మరి మనతో ఎలాగో వస్తారు, కానీ అసలు ఈ వెళ్ళలేకపోవడం ఏమిటి అసలు?
అంటే దత్తాత్రేయ స్వామి విధానంలో ఆయన పిలుపు లేనిదే అక్కడికి చేరుకోలేరు. అసలు స్వామి అనుగ్రహిస్తేనే ఆయన నామం జపించగలము. స్వామి అనుగ్రహం లేకపోతే ఆయన నామ స్మరణ కూడా, ఆయన నామం కూడా మన నోటి మీద పలకదు. అది దత్తాత్రేయ స్వామి యొక్క విశిష్టత. అంటే ఆయన కోసం పరితపించాలి, తపిస్తే ఖచ్చితంగా రాణిస్తారు. అంటే ఎవరికైతే అహంకారం ఉంటుందో, ఎవరికైతే ఇంకా కర్మలు పరిపక్వం అవ్వవో, ఎవరైతే ఇంకా మూర్ఖంగా ఉంటారో, ఎవరైతే దైవ దూషణ చేస్తారో, ఎవరైతే గురునింద చేస్తారో, ఎవరైతే పాప కర్మలు నెగిటివిటీని ఎక్కువ అట్రాక్ట్ చేస్తారో, ఎవరైతే ఇతరుల్ని నిందిస్తూ ఉంటారో, ఎవరైతే ఇతరుల మీద ఏడుస్తూ ఉంటారో, ఎవరైతే ఎప్పుడూ ధనం ధనం అని వ్యామోహం చూపిస్తారో, ఇలాంటి వాళ్ళందరి దగ్గరికి అంత సులభంగా స్వామి రారు.
యా కష్టం,
చాలా కష్టం.
చాలా చాలా కష్టం. నిత్యాగరిష్ఠుడు అని అందుకే అంటారు. ఎవరి దగ్గరకు పడితే వాళ్ళ దగ్గరకు స్వామి వెళ్ళరు. ఎవరైతే స్వామి గురించి పరితపిస్తూ ఉంటారో, స్వామి చరణ పాదుకలు ఎప్పుడూ నాకు కావాలి నాయన, నీ పాదస్పర్శ కావాలని పరితపిస్తూ ఉంటారో, ఎవరైతే స్వామిని చూడాలని పరితపిస్తూ ఉంటారో, ఎవరైతే స్వామి నామాన్ని పలకాలని పరితపిస్తూ ఉంటారో, ఎవరైతే స్వామి హక్కును చేర్చుకోవాలని పరితపిస్తూ ఉంటారో, అలాంటి వాళ్ళ దగ్గరికి స్వామి ముందెళ్తారు.
బ్యూటిఫుల్. అయితే ఇవే నియమాలు. ఇప్పుడు అబద్ధాలు ఆడకపోవటం, లేకపోతే అసలు ఒకరు ఒకరి హితాన్నే కోరుకోవాలి తప్ప ఆ
ఇప్పుడు నిత్యాగరిష్ఠుడు అని అంటే స్నానాలు కాదు పద్మిని, మడి స్నానాలు అడగలేదు స్వామి నిన్ను.
స్నానాలు మళ్ళు ఇవి కాదు.
నువ్వు మడి స్నానాలు చేసేసి పాపాలు చేసేరా నీ దగ్గరకు వస్తానని ఏ రోజు స్వామి చెప్పలేదు.
రైట్.
స్వామికి స్నానంతో పని లేదు. స్వామిని కూర్చొని నువ్వు బ్రహ్మముహూర్తంలో ధ్యానించు, ఉదయం ధ్యానించు, ఎప్పుడైనా ధ్యానించు. నిన్ను స్నానపానాలు అడగలేదు. నీ సోల్ క్లెన్సింగ్, నీ ఆత్మ పరిశుద్ధంగా ఉండాలి. నీ ఆత్మ ఎప్పుడైతే క్లియర్గా ఉంటుందో అప్పుడు నేను నీ దగ్గర ఉంటాను. నువ్వు అబద్ధాలు ఆడుతూ, ఒకరిని మోసం చేస్తూ, డబ్బు మీద వ్యామోహం చూస్తూ, ఇతరులకు సహాయం చేయకుండా, ఇతరుల మీద పడి ఏడుస్తూ, ఇతరులని సర్వనాశనం చేయాలని కోరుకుంటూ, వాకు దోషాలు చేస్తూ,
ఎక్కడి నుంచి మార్పులు వస్తాయి?
ఇవన్నీ నువ్వు చేస్తున్నంత కాలం స్వామి నీ దగ్గరికి రాడు. అందుకే వాటిని నువ్వు వదలాలి, నువ్వు మారాలి. అందుకే స్వామి నీకు ఇంకొక అవకాశం ఇస్తున్నాడు. నేను పారాయణం చేయలేనండి, నేను ఎంతో మంది ఆ పారాయణం చేయలేను వారం రోజుల అంటే నా కోసం ఏమైనా చేస్తున్నావు నువ్వు?
అనేస్తారా?
నువ్వు నా కోసం చేస్తున్నావా పారాయణం?
రైట్. ఇలాగ అడుగుతారా మిమ్మల్ని?
ఇంకొక మూర్ఖ ఇలాగే వారం రోజులంటే చాలా కష్టం కదండి. నేను ఒకటే అంటాను, ఆయనకు కూడా చాలా కష్టం మీ మీ సమస్యలు తీర్చడం. ఆయన కోసం కూడా చాలా మంది లైన్లో ఉంటారు, ఆయన కూడా చూస్తారు.
రైట్.
నిజం పద్మిని, మరి ఆయనకు కూడా కష్టమే.
ఆశ్చర్యం.
నీకే ఇంత కష్టం, నువ్వు అంత బిజీ అయినప్పుడు మరి ఆయన ఎంత బిజీగా ఉండాలి? ఆయన ఎన్ని జీవరాశుల్ని చూడాలి, చీమల్ని చూడాలి, చెట్టుల్ని చూడాలి, చేమల్ని చూడాలి, అన్నిటినీ చూడాలి. మరి నువ్వంత బిజీగా ఉన్నప్పుడు ఆయన బిజీగా ఉండరా?
అవును.
నేను అదే మాట చెప్తాను. ఓకే మీరు బిజీ కదండి, ఆయన కూడా బిజీగా ఉన్నారు. మీరు ఫ్రీగా ఉన్నప్పుడు ఆయన అప్పుడు ఫ్రీగా ఉంటానో లేదో ఆలోచిస్తారు అని చెప్తాను నేను. ఎంత అర్థం ఉంది ఇందులో, ఎంత అర్థం ఉంది.
డెఫినెట్లీ అక్క. రైట్.
ఇంకా చాలా మంది ఉంటారు, ఎలా అనంటే వస్తారు, సేవ చేసుకుంటారు, వాళ్ళకి ఏదో ఒకటి జరుగుతుంది, తర్వాత మళ్ళీ తిరిగి స్వామి ముఖం చూడరు. మళ్ళీ కష్టం వస్తుంది పరిగెత్తుకొని హై స్పీడ్లో స్వామి దగ్గరకు వచ్చేస్తారు, స్వామి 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 అని.
అప్పుడు గుర్తొస్తారు.
స్వామి చూడడా?
మానవ నైజం ఇది.
స్వామి చూడ్డా? నువ్వు నిజంగా భక్తితో వస్తున్నావా, ఆయనతో బిజినెస్ చేయడానికి వస్తున్నావా, నువ్వు ఎందుకు వస్తున్నావు, అసలు దేనికోసం వస్తున్నావు? ఈ మధ్య నేను అందరు భక్తుల్ని స్వామి జన్మదినోత్సవాల్లో కూర్చోబెట్టి రెండు గేయాలు, రెండు పాటలు వేశాను. అసలు మన మానవ జన్మ ఎందుకు ఎత్తాము, ఎలా ఉండాలి, ఇంద్రియ సుఖాలు భోగాలు ఆ పాట ఉంది కదా, ఆ పాటేసి అందరూ చాలా మంది కళ్ళల్లోంచి నీళ్ళు వచ్చాయి. నెక్స్ట్ దేశం అంటే ఏంటి, మనుషులు కాదు, ప్రేమ, ప్రేమ పంచు, ఇవన్నీ కూడా వినిపించాను. ట్రాన్స్ఫర్మేషన్ అంటే స్వామి నిజంగా కోరుకునేది ఏంటి మనం ఎందుకు తెలుసుకోలేకపోతున్నాం? పొద్దున్న లెగిస్తే వ్యాపారం, వ్యాపారం, స్వామితో వ్యాపారం, అంతేకాని స్వామి నాకు కావాలి నాయన, స్వామి నువ్వు ఉన్నావు నాయన, నీ అనుగ్రహం కావాలి నాయన అని లేదు.
రైట్.
స్వామి నీకేం కావాలో నేను వచ్చి చేస్తాను నాయన, నిన్ను శుభ్రం చేస్తాను నాయన, క్షేత్రం శుభ్రం చేస్తాను నాయన, నీ ఔదంబర వృక్షం శుభ్రం చేస్తాను నాయన.
అక్కడ చెత్త వేయకుండా ఉంటే అదే పదివేలు. అసలు పెద్ద చెత్త చెత్త చేసేస్తున్నారు అని చెప్పి బోల్డ్ అన్ని కంప్లైంట్స్.
అది కంప్లైంట్స్. ఎన్నిసార్లు శుభ్రం చేస్తామా అలాంటి వాళ్ళు, ఎన్నిసార్లు మీరు చెత్త చెత్త చేస్తా ఉంటారు, మీకు బాధ్యత లేదా అని అడుగుతున్నాను.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ బోల్డ్ అంత ఆవేశం వస్తుంది.
ఆ మరి కోపం వస్తుంది కదా, ఆవేశం ఏంటి అసలు?
రైట్, కరెక్ట్.
ఎంతసేపు భగవంతుడు మాకివ్వలేదు, భగవంతుడు ఇచ్చే, అదిచ్చే, ఇదిచ్చే, నీ ఆలోచన అంతేగాని భగవంతుడికి నువ్వేం చేసావు?
ఎన్నిసార్లు. యా, రైట్
నువ్వు ఆర్తితో ఉదయం లెగుస్తావా? లేవవు. ఆర్తితో వెళ్ళి ఆరతిలో నిలబడతావా? కాసేపు నిలబడవు. నైవేద్యం చేసుకొస్తావా? ఓపిక ఉండదు. స్వామి దగ్గర ఊడుస్తావా? ఓపిక ఉండదు. కానీ స్వామి అన్నీ నీకు ఫ్రీగా ఇచ్చేయాలి. నువ్వు స్వామి కోసం ఏమీ చేయకు, కానీ స్వామి రెడీగా నీకు గ్రాంట్ చేసేయడానికి ఉండాలి.
రైట్ రైట్ మార్పు రావాలి డెఫినెట్ గా వస్తుంది అనుగ్రహంతోనే, స్వామి అనుగ్రహంతోనే వస్తుంది మార్పు.
నిజం నాకు స్వామి అనుగ్రహంతోనే.
రైట్
గుడులకి వెళ్ళటానికి టైం ఉండదు, చెప్తున్నాను నేను.
రైట్ రైట్.
అలా
మొత్తానికైతే మనమైతే యాత్ర చేయబోతున్నాం. ఎప్పుడు ఇలా మాట్లాడలేదు అసలు లత గారు, అసలు ఊగిపోతున్నారు ఇప్పుడు.
అసలు
అంటే ఆ ఎక్స్పీరియన్సెస్ మాట్లాడిస్తాయి డెఫినెట్ గా.
అంటే అలాగే చెప్తుంటాను.
పీఠం పెట్టిన తర్వాత రకరకాలుగా చూడటం అనేది జరుగుతుంది.
ఎక్స్పీరియన్స్లే చూడటం.
రైట్. అయితే పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై తారీఖుల్లో, ఇరవై తారీఖు బయలుదేరి వచ్చేస్తాం. పద్దెనిమిది పొద్దున్నే బయలుదేరతాం కాబట్టి హైదరాబాద్ నుంచి యాత్ర ఉంటుంది. హైదరాబాద్ దగ్గర అమీర్పేట దగ్గర నుంచి మన యాత్ర మొదలు కాబోతుంది. సో రావాలి ఖచ్చితంగా, సామూహికంగా అందరూ కూడా వచ్చి ఆ స్వామి అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొంది ఆ దత్తానుగ్రహం పొందటం అంటే మామూలు విషయం కాదు.
దత్తభక్తులందరికీ ఇది స్వామి ఇస్తున్న ఒక అవకాశం, ఒక మంచి పిలుపు.
ఓ మంచి పిలుపు అనుకోవచ్చు.
ఆయన పిలుస్తున్నారు. ఆయన ఎవరిని పిలిపించుకుంటారో ఆయనకు తెలియదు.
అసలు ప్లాన్ లేదు దీని గురించి మాట్లాడాలి అని, అప్పటికప్పుడు ఇప్పుడు మాట్లాడాలి, అప్పటికప్పుడు మళ్ళీ ఎందుకంటే కాల్స్ వస్తున్నాయి అనటం, అయితే సరే మళ్ళీ చేద్దాం అని ప్లాన్ చేసుకోవటం, పీఠం ఉన్నప్పటికీ ప్లాన్ చేయటం అనేది లత గారు చేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా రిజిస్టర్ చేసుకోండి.
అన్ప్లాన్డ్.
రైట్ అక్క, బ్యూటిఫుల్.
ఇంకో చిన్న విషయం చెప్దాం అనుకుంటున్నాను పద్మిని. స్వామి క్లియర్ గా శ్రీపాద శ్రీవల్లభ చరిత్రలో గాని గురు చరిత్రలో గాని ఏం చెప్పారంటే, భగవంతుడి దగ్గరికి వెళ్ళినప్పుడు పరస్పరం స్పందనలు మారటానికి నువ్వు తీసుకెళ్లే టెంకాయ, నువ్వు తీసుకెళ్లే పుష్పాలు, నువ్వు తీసుకెళ్లే ఫ్రూట్స్, పళ్ళు ఏవైతే ఉంటాయో, నువ్వు ఏదైతే భగవంతుడికి సమర్పిస్తావో అవి ఊరికే సమర్పించమని చెప్పలేదు. మన సనాతన ధర్మం కానీ పెద్దలు కానీ అందరు తీసుకెళ్ళి సమర్పించేది. అంటే ఇప్పుడు వాళ్ళకి అది కూడా తెలీదు చాలా మందికి. అంటే ఇప్పుడు మనం గాన్గాపూర్ వెళ్తున్నాము, స్వామి దగ్గరికి వెళ్ళినప్పుడైనా కూడా ఏదో ఒకటి మనకు చేతనైంది, అక్కడ కొబ్బరికాయ తీసుకోను, పువ్వులు తీసుకోను, సమర్పించాలి.
స్వామికి సమర్పించాలి అంటున్నారు. రైట్.
దానివల్లే స్పందనలు మారుతాయి.
స్వామి చెప్తున్నారు, నువ్వు సమర్పించిన వాటి
బ్యూటిఫుల్ అక్క, యాత్ర ఎప్పట్లాగానే దిగ్విజయం అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చాలా చాలా కృతజ్ఞతలక్క. నమస్తే.
జై గురుదత్త.
శ్రీ గురుదత్త.